అందరూ నమస్కారం, నేను రమేష్. మనకి తెలుగు సినిమాలు బాగా చూసి చూసి శత్రువు మీద విజయం సాధించడం అంటే బాలకృష్ణ గారు విపరీతంగా అందరినీ కొట్టేసి బార్డర్ క్రాస్ అయ్యి ఆడ చివరగా పాకిస్తాన్ అసెంబ్లీ మీద మన భారతదేశ జెండా కూడా ఎగరేస్తే విక్టరీ విక్టరీ అని చెప్పి మనందరం బట్టలు చించుకోవడానికి బాగా అలవాటు పడిపోయాం. అలాగే మన రామాయణ మహాభారతాలు కూడా మనం సినిమా చూసి బాగా నేర్చుకున్నాం తప్పితే ఆ పుస్తకాలు చదివి లేదా నిజంగా వాటి అర్థం తెలుసుకొని ఆ పని మనం చేయలేదు, ఎందుకంటే మన దగ్గర అంత టైం లేదు. అలాగే ఇప్పుడు సడన్గా మన పవన్ కళ్యాణ్ గారి సీజ్ the ship popular అయినంతగా ceasefire అని భారత్ పాకిస్తాన్ మధ్య ఒప్పందం అంతగా పాపులర్ అవ్వలేదు. భారతదేశంలో ఒక్కొక్కరు రకరకాలుగా, అంటే పాకిస్తాన్ భావజాలంతో బాగా ఎక్కువగా ఉన్నవాళ్ళు, లేదా ఫేక్ విపరీతంగా ఫార్వర్డ్ అవుతుంటే అవే నిజం అనుకున్న వాళ్ళు, వీళ్ళందరూ ఏమంటున్నారంటే లేదు లేదు, మనం అసలు మనం అనుకున్నది ఏంటి, మనం సాధించింది ఏంటి, ఇలా మన అర్ధాంతరంగా ఆపిస్తే దాని అర్థం ఏంటి అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా ఒక కొత్త ప్రచారం ప్రారంభించింది. 1971లో మేము ఇచ్చిన సమాధానం చూసారా, ఎవడిచ్చాడు, ఇప్పుడు ఉన్నోళ్ళు ఎవడు లేడు, ఈ రాహుల్ గాంధీ 1971లో పుట్టాడా. ఇవన్నీ పక్కన పెడితే అసలు యుద్ధం అంటే ఏంటి, ఈ యుద్ధంలో మనం నిజంగా విజయం సాధించామా లేదా అన్నది డీటెయిల్గా మనం వీడియోలో మాట్లాడుకుందాం. ముఖ్యంగా ప్రధానంగా జరిగిన సంఘటనలు ఒకటి దాని తర్వాత ఒకటి చూస్తే, ఏప్రిల్ 21వ తేదీన పహల్గామ్లో అమాయకులైన ప్రజల్ని ఒక 26 మందిని పాకిస్తాన్ ఉగ్రవాదులు వచ్చి చంపేయడం జరిగింది. వాళ్ళు హిందువులా కాదా అని నిర్ధారణ చేసుకుని మరి మనల్ని చంపేశారు. అది జరిగిన ఆ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే సౌదీ లో ఉన్న మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హుటాహుటిన భారతదేశానికి తరలొచ్చారు. వచ్చిన వెంటనే తన ఇంటెలిజెన్స్ అధినేత అజిత్ దోవల్ గారు, అలాగే హోమ్ మినిస్టర్ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, త్రివిధ దళాధిపతులు అందరితో ఒకరి తర్వాత ఒకరుగా మీటింగ్ అవ్వడం జరిగింది. ముందుగా డిప్లొమాటిక్గా దెబ్బ కొట్టారు. డిప్లొమాటిక్గా ఎలా కొట్టారంటే, 1960లో వాళ్ళు ఏవైతే ఒప్పందం సింధు నదీ జలాల్ని షేరింగ్ చేసుకుందామని ఒప్పందం చేశారో దాన్ని కొట్టేశారు. అంటే ఇక్కడ నుంచి ఆ సింధు నదీ జలాలు భారతదేశంలో భారతదేశ ప్రజలు మాత్రమే వాడుకోవడానికి పనికొస్తుంది. ఆ ఒప్పందం అంటూ మళ్ళీ ఇంకొకటి లేకుండా చేసి పడేశారు. అలాగే భారతదేశంలో ఉన్న పాకిస్తాన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొత్త టైం ఇచ్చారు, మూసుకొని ఈ టైంలో వెళ్ళిపోతే మీకు మంచిది అని చెప్పి. ఆ తర్వాత అక్కడ ఢిల్లీలో ఉన్న పాకిస్తాన్ ఎంబసీని వాళ్ళందరినీ ఖాళీ చేయించడానికి వారం రోజులు టైం ఇచ్చారు, మూసుకొని ఎక్కడి నుంచి వెళ్ళిపోండి అని. అంటే రాబోయే రోజుల్లో ఏ రకమైన డిప్లొమసీకి సంబంధించిన ఎలాంటి అవకాశం కూడా భారతదేశం పాకిస్తాన్కి ఇవ్వనే ఇవ్వలేదు. కొంతమంది పాపులర్ యూట్యూబర్లు కూడా తమ్మునేలు పెట్టుకున్నారు, మే 12వ తేదీన మీటింగ్ ఒకవేళ ఫెయిల్ అయితే మన పరిస్థితి ఏంటని. మే 12వ తేదీన జరిగే మీటింగ్ కేవలం deputy general of military operations వాళ్ళ మధ్యనే మీటింగ్ సీజ్ ఫైర్కి సంబంధించి. అంతే తప్పితే భారతదేశం పాకిస్తాన్తో ఇప్పుడు ఎలాంటి డిప్లొమసీ మీటింగ్లు ఏమీ చేయట్లేదు. మొత్తం మీద మొదటిగా డిప్లొమాటిక్ వార్లో భారతదేశం తను చెప్పాలనుకుంటుంది స్పష్టంగా క్లియర్గా పాకిస్తాన్ అనబడే దేశానికి చెప్పింది. ఇది మొదటి విషయం, మనందరం తెలుసుకోవాల్సిన విషయం. ఇప్పుడు రెండో ఆబ్జెక్టివ్ ఏంటి? రెండో ఆబ్జెక్టివ్ నరేంద్ర మోడీ గారిది లేదా భారతదేశానిది అతి ప్రధానమైన ఆబ్జెక్టివ్, పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి మీద కారకులైన వారి మీద ప్రతీకారం తీర్చుకోవడం. దానికోసం దాదాపుగా ఒక 2 వారాలు నిరీక్షించి మే 7వ తేదీ ఉదయం 1:30, అంటే రాత్రి అర్ధరాత్రి 1:30 ఉదయం అంటే మొత్తం 21 నుంచి 24 స్థావరాలని ఐడెంటిఫై చేశారు. ఏది ఉగ్ర శిబిరాలు ఎక్కడైతే ఉన్నాయో ఏవేవి ఆపరేట్ చేస్తారో. ఈరోజు జరిగిన మన త్రివిధ దళాధిపతుల ప్రెస్ మీట్ కానీ చూసినట్టయితే అందులో క్లియర్గా చెప్పారు, ఎక్కడెక్కడ యాక్టివిటీస్ పెద్దగా జరగట్లేదో, వాటి తాలూకా ఉనికి ఇప్పుడు కనుమరుగైపోయిందో వాటన్నిటిని ఫస్ట్ తీసేశారు. ఆ తర్వాత మిగిలిన వాటిలో దాదాపుగా సరిగ్గా జరుగుతున్నవి లేదా ఎక్కువగా జరుగుతున్నవి ఏంటి అని ఐడెంటిఫై చేశారు. అందులో 9 ముఖ్యమైన వాటిని ఐడెంటిఫై చేసి ఆ 9ంటిని టార్గెట్ చేసి పడేశారు. ఆ 9లో 1-2 చాలా ప్రమాదకరమైనవి. అంటే ఈ రోజుకి అక్కడ యాక్టివిటీస్ జరుగుతున్నాయి, ట్రైనింగ్లు జరుగుతున్నాయి చాలా బాహాటంగా. అలాంటి 9 స్థావరాల్ని మట్టు పెట్టేశారు. ఎలా మట్టు పెట్టారు? పాకిస్తాన్ అనబడే ఒక దేశం దాన్ని అడ్డుకోలేక ఏం చేసింది ఎవరికి తెలియదు. భారత ప్రభుత్వం కానీ భారత సైన్యం కానీ ఎప్పుడూ ఈ విషయం బయటికి చెప్పనే చెప్పదు. ఎలా చేశారంటే అదే భారతదేశ తాలూకా కెపాసిటీ. అంటే ప్రపంచం మొత్తం నివ్విరిపోయేటట్టు కేవలం ఆయా స్థావరాల్లో. ఇంతవరకు మనం అనుకునేవారం ఏంటని, మన ఇజ్రాయెల్ మొసాద్ అన్నది ఒక చాలా తెలివైన ఇంటెలిజెన్స్ సంస్థ, డౌట్ లేదు. అలాగే వాళ్ళు ఎక్కడైనా సీక్రెట్గా వెళ్ళి కొట్టగలరు, ఏదైనా చేయగలరని. భారత ఇంటెలిజెన్స్ గురించి ఇంతవరకు ఇజ్రాయెల్ మొసాద్ గురించి మనం విన్నాం, భారత ఇంటెలిజెన్స్ గురించి ఇప్పుడు క్లియర్గా తెలిసింది. వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి ఎప్పుడైనా ఏ రకంగా కొట్టగలరు. కేవలం అది ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చిన ఫ్రీ హ్యాండ్తో ఈసారి మన త్రివిధ దళాధిపతులు తీసుకెళ్ళి ఎక్కడ కొట్టాలో అక్కడ భయంకరంగా కొట్టారు. చనిపోయిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు? మౌలానా మసూద్ అజర్ గాడు, అప్పుడెప్పుడు కాందహార్ ఫ్లైట్ హైజాక్ చేసిన వాళ్ళ నిందితులు, వాళ్ళ బామ్మరుదులు, వాళ్ళ పనికి మాలిన చెత్తంతా పోయింది. దాదాపుగా ఒక 100 మంది ఉగ్రవాదులు కనీసం 3 శిబిరాల్లోనే చనిపోయి ఉంటారు. పూర్తి నెంబర్ ఎంత అన్నది పాకిస్తాన్ వాళ్ళు ఎప్పటికీ ధృవీకరించరు, ధృవీకరిస్తే తెలిసి వస్తుంది, కానీ ఈ నెంబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. మన ఆబ్జెక్టివ్ మనది ఆ రోజుతో అయిపోయింది. అక్కడితో మనం నెక్స్ట్ మనం చేయాల్సిన పని కేవలం పాకిస్తాన్ అనబడే దేశం రగిలిపోయి ఉంటుంది కాబట్టి, అక్కడ సైన్యము టెర్రరిస్టులు అందరూ ఒకటే కాబట్టి అది మన అందరూ చూశారు. వాళ్ళ టెర్రరిస్టులు చనిపోతే వాళ్ళ దహన సంస్కారాలకి సైన్యం అందరూ రావడం జరిగింది. వీళ్ళందరూ ఒకటే కాబట్టి వీళ్ళు ఎలాగైనా తిరుగుబాటు చేస్తారు. ఈ తిరుగుబాటులో భారతదేశ రక్షణ అన్నది ప్రధానమైన ఉద్దేశంగా నెక్స్ట్ మూడో పాయింట్గా భారత్ పనిచేసింది. ఆ లెక్కన మీరు ప్రతిరోజు మన లెఫ్టినెంట్ కల్నల్ ఖురేషి గారు కానీ, అలాగే వింగ్ కమాండర్ సింగ్ గారు కానీ, వీళ్ళందరూ రోజు వచ్చి, అలాగే మన విదేశ ముఖ్య కార్యదర్శి విక్రమ్ మిస్రీ గారు అందరూ వచ్చి రోజు క్లియర్గా డీటెయిల్డ్గా అన్ని అనాలిసిస్ చేసి చెప్పింది ఏంటంటే, కొన్ని వందల వేల డ్రోన్లు ఒక రోజుకి సుదర్శన్ చక్రం తిప్పి కొట్టడంలో. ఒకప్పుడు నేను ఇజ్రాయెల్ డ్రోన్ చూసి అబ్బా ఇలాంటి డ్రోన్ మన దగ్గర కూడా ఉంటే బాగుండేది అనుకున్నాను. నాకు అర్థమైంది ఏంటంటే సుదర్శన్ చక్రం ఇంచుమించులో అంతే లేదా అంతకన్నా ఎక్కువ పవర్ఫుల్ అయినా ఉండాలి. మీ దగ్గర ఎవరి దగ్గర ఉన్న టైం ఉంటే డిఆర్డిఓ మాజీ డైరెక్టర్ గారి ఇంటర్వ్యూ కూడా ఉంది మనీ కంట్రోల్ ఛానల్లో, వెళ్ళి చూడొచ్చు. ఆయన ఎంత ప్రౌడ్గా హ్యాపీగా చెప్తున్నారంటే 2025లో ఉన్న భారత్ డిఫరెంట్ భారత్. ఈ భారత్ని ఎవ్వరు ఏమి టచ్ కూడా చేయలేరు. ఒక చిన్న డ్రోన్ కాదు కదా, దోమ చీమ కూడా మన పర్మిషన్ లేకుండా భారత్లోకి రాలేదు. ఎవడో టెర్రరిస్టులుగా వస్తారు తెగించిన వాళ్ళు, వాటికి ఎవడో ఏం చేయలేడు. కానీ యుద్ధం అనుకుని ఎవడైనా వస్తే మన గగనతలంలో కూడా రాలేదు. ఈరోజు జరిగిన DGMO మీటింగ్లో కూడా వాళ్ళు క్లియర్గా చెప్పింది ఏంటంటే, మన లైన్ ఆఫ్ కంట్రోల్ దాటి ఒక చిన్న ఈగ, చిన్న దోమ కూడా రాలేదు.
ఇక నాలుగో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, మన వాళ్ళు ఖాళీగా ఏం లేరు. వాళ్ళని తిప్పికొట్టడమే కాకుండా వాళ్ళ ప్రజల్ని టచ్ చేయకుండా కేవలం వాళ్ళ మిలిటరీ బేస్ని టార్గెట్ చేసి, ఎయిర్ బేస్ని టార్గెట్ చేసి రచ్చ రచ్చ చేశారు. ఈరోజు ప్రెస్ మీట్ కానీ మీరు చూస్తే వారి ఎయిర్ బేస్లన్నీ దాదాపుగా 11లో 4 అతి ముఖ్యమైన ఎయిర్ బేస్లో తునాతునకలు అయిపోయాయి. వాళ్ళు అవన్నీ బాగు చేసుకుంటున్నారన్న విజువల్స్ కూడా చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇవి 4 ప్రధానమైన విజయాలు. ఇక ఐదో అతి ముఖ్యమైన విజయం నేను చెప్తాను. డొనాల్డ్ ట్రంప్ అనబడే వ్యక్తి క్రెడిట్ కోసం అర్జెంటుగా ఒక ట్వీట్ చేయగానే భారతదేశంలో చాలామంది నిజాలు తెలుసుకోవడానికి మన దగ్గర టైం ఉండదు, మనం వెయిట్ చేయం. ఎందుకంటే మనం అర్జెంటుగా న్యూస్ సోషల్ మీడియాలో ట్వీట్ చేస్తే అదే న్యూస్ అనుకుని బ్రతుకుతుంటాం కాబట్టి. ఆయన ట్వీట్ చేసుకుంది క్రెడిట్ కోసం. నిజంగా జరిగినది పాకిస్తాన్ డీజీఎంఓ ఎవరైతే ఉన్నారో ఆయన ఫోన్ చేసి ఇండియన్ డీజీఎంఓకి, అయ్యా చాలించండి, సీజ్ ఫైర్ అంటే అర్థం మీ కాలు మొక్కుతాను బాంచన్, నన్ను వదిలిస్తే ఇంక నేను వెళ్ళిపోతానని. అంటే ఒకప్పుడు మనం పాత సినిమాల్లో వాటిలో చూసిన అతి దరిద్రమైన చండాలమైన మహిళల్ని తండాల్లో వాటిలో రేపులు చేస్తే వాళ్ళు ఇంకా చాలయ్యా నా దగ్గర ఇంకా ఇది లేదని మీరు చూసిన చెత్త సినిమాల్లోనే మీరు నేర్చుకుని ఉంటారు. అలా పాకిస్తాన్ వచ్చి సీజ్ ఫైర్ అంటే సీజ్ ఫైర్ తరగ అర్థం అది. నాకు ఇంకా మరి పసలేదయ్యా, మీ కాలు మొక్కుతా, ఇప్పటికీ జరిగిన డ్యామేజ్ నాకు సరిపోద్ది, ఇంకా మీ బ్రహ్మోస్ క్షిపణులు ఇవన్నీ వచ్చి చేసే డ్యామేజ్ వల్ల ఇంకేమీ కుదరదని. అంటే ప్రపంచం ఎంతసేపు ఎలా తయారైందంటే, ఏ షబాజ్ షరీఫే వచ్చి మనది విక్టరీ అని చెప్పగానే పైన అందరూ చూసి విక్టరీ అనుకుంటారు, కింద ప్యాంట్తో సహా మొత్తం తడిచిపోయింది. నాకు తెలిసి మనం సింధు జలాలు ఇవ్వకపోయినా వీళ్ళు పోసిన ఉచ్చతో వాళ్ళు కొన్నాళ్ళు హ్యాపీగా వాళ్ళు నీటి ప్రాబ్లం లేకుండా హ్యాపీగా బతికేయచ్చు. ఇది యాక్చువల్గా జరిగిన విషయం. ఇది స్లోగా అందరికీ తెలుస్తుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మనం కూడా మన కామన్ సెన్స్ యూజ్ చేస్తే నిజానిజాలు మెల్లగా తెలుస్తాయి. అంతేగాని అర్జెంటుగా సోషల్ మీడియాలో ట్వీట్లు చూసి, పెట్టిన ఫేక్ న్యూస్లు చూసి, లేదా ఎవరో పాపులర్ యూట్యూబర్ మే 12 తేదీన సీజ్ ఫైర్ అవుద్ది, ఎన్నాళ్ళు ఇలాంటివన్నీ విని నిజం తెలుసుకోకుండా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ బ్రతుకుతుంటాం. హుందాగా బ్రతుకుదాం. నిజంగా భారతదేశం ప్రపంచానికి ఇచ్చిన సందేశం, భారతదేశం అనబడే దేశాన్ని, ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అయిన దేశాన్ని ఈక కూడా ఎవడు పీకలేడు అని బహిరంగంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రపంచానికి ఇచ్చిన సందేశం. ఇది తెలుసుకొని గర్వంగా ఫీల్ అవ్వండి. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.